హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel Bigg Boss review. తినితే నేను మీ ముందరకు వచ్చేసిన. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హేహే మీరు ఊరికే అడుగుతూనే ఉంటారు, మేము చేస్తామా ఏంటి అని మీరు అనుకుంటారు. మీరు అనుకున్న చెప్పాల్సిన బాధ్యత నాకు ఎంతగానో ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తా, బరబ్బర్ చెప్తా. మీకు తెలుసు మీరు వెయ్యరని. సరే కానీ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు ఇవాళ సీరియస్గా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నాకు ఇవాళ ఒకటి విషయం నచ్చలేదులా, జెన్యున్గా నచ్చలేదు. ఏ విషయంలో అంటే భరణి గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేసిర్రు తనుజ తనుజ కళ్యాణ్ గురించి. తనుజనంట కళ్యాణ్ని లేవమంటే లేస్తాడంట, కూర్చోమంటే కూర్చుంటాడంట. ఆ విషయం నాకు నచ్చలేదు. అది ఎందుకు నచ్చలేదు అని అంటే కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది. ఎందుకు నచ్చలేదు అనడానికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఒక్కొక్క రీజన్ ఉంటుందా. కొన్ని విషయాలలో తనుజ చెప్పినట్టు వింటాడు కదా కళ్యాణ్ అని డౌట్లు కూడా మీకు ఉంటాయి. కానీ ఇదే భరణి గారు దివ్య ఉన్నప్పుడు దివ్య ఏది చెప్పినా వినేటోడు. ఆఖరికి దివ్య దివ్య తోని క్లోజ్గా ఉన్నప్పుడు తనుజతోని లొల్లిలు కూడా పెట్టుకున్నాడు ఇదే భరణి గారు. దివ్య ఏది చెప్పినా విని ఏది చెప్తే అది అట్లా ఫాలో అయ్యేటోడు. అవునా కాదా? అవునా కాదా? క్లారిటీ. తనకు తనుజకు కాలుకి దెబ్బ తాకి అదే స్వెల్లింగో ఏదో వచ్చినప్పుడు రాస్తుంటే దివ్య వచ్చిందని చెప్పిందని అక్కడి నుంచి లేచి కూడా పోయిండు. మనం అవన్నీ చూసినాం. అవన్నీ చూసినాక ఇంత క్లారిటీ మనకుంది. మరి ఆయనకు ఒక మాట ఒక మాట అనే ముందు నేను ఆయన ఒక ఏజ్లో పెద్ద, తనుజ చిన్న, తనుజ కూతురు అనుకుని కూతురు బాండింగ్లో చూసుకుంటాడు. సార్ అని పిలుస్తా కూడా ఎందుకు సార్ అంటున్నావు, నాన్నని పిలువు అని చెప్పి మాట్లాడిన మనిషి కూతురు గురించి ఇప్పుడు సరే నువ్వు ఇక్కడ నుంచి అనుకోలేదేమో కూతురు అని, ఇక్కడ నుంచే అన్నావేమో, అయినా సరే అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. ఆ స్టేట్మెంట్స్ పాస్ చేస్తే బయటకు వెళ్తే అవి ఎలా ఉంటాయి? ఎందుకు కళ్యాణ్ తనుజ చెప్పినట్టు వింటాడు? అసలు కరెక్ట్ చెప్పాలంటే కళ్యాణ్కి సపోర్టింగ్గా తనుజ ఉంది గేమ్ పరంగా. మొన్న లాస్ట్ మనం టికెట్ టు ఫినాలే టాస్క్లో చూసుకుంటే చాలా సపోర్ట్ చేసింది. అంత సపోర్ట్ చేసినాక కూడా తనుజకు ట్రోఫీ ఏదైతే వచ్చిందో, టికెట్ టు ఫినాలే ట్రోఫీ ఏదైతే వచ్చిందో అప్పుడు కనీసం తనుజ వైపు కూడా చూడలేదు కళ్యాణ్. ఇమ్ము చేతిలో పెట్టిండు. ఇమ్మును కదా సపోర్ట్ చేసిందని చెప్పి, ఇమ్మును కదా అప్రిషియేట్ చేసింది, అన్న నాకున్నావు అని చెప్పి మాట్లాడింది. మరి ఆ విధంగా చూసుకుంటే తనుజకి ఎక్కడ ఫేవర్గా ఉన్నాడు, తనుజ చెప్పినట్టు ఎట్లా కూర్చున్నాడు, తనుజ చెప్పినట్టు ఎట్లా లేచిండు. ఇమ్మును సేవ్ చేయాలని చూస్తాడు, ఇమ్ము కోసం ఉంటాడు, ఇమ్ము కోసం ఆడతాడు గేమ్.
ప్రతి గేమ్లో మనం అబ్జర్వ్ చేసేదాన్ని బట్టి ఇమ్ము తర్వాత ప్రయారిటీ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే తనుజ, నెక్స్ట్ డెమాన్, వీళ్ళు ముగ్గురు ఉంటారు. వీళ్ళు ముగ్గురు అయితే కళ్యాణ్కి ఉంటారు, ఒప్పుకోవచ్చు, అది నేను కాదనట్లేదు, ఖచ్చితంగా ఒప్పుకుంటా. తనుజ ప్రయారిటీ ఉంది ఎక్కడ, ఇమ్ము అండ్ డెమాన్, తనుజ, వీళ్ళ ముగ్గురులో ఫస్ట్ అంటే మాత్రం ఇమ్మునే. సెకండ్ ఆప్షన్ వచ్చేసి తనుజ. ఆ సెకండ్ ఆప్షన్లో తనుజ, డెమాన్ కూడా ఉంటారు. థర్డ్ ఆప్షన్ అని పెట్టి డెమాన్ పెట్టా. Second option third second option అని టూ ఆప్షన్స్ ఇద్దరు ఉన్నారు. ఆ సిచ్యువేషన్ బట్టి డిమాన్కి ఇవ్వాలన్నా లేదనంటే తనుజకి ఇవ్వాలన్నా అని అట్లా ఆలోచించుకుంటాడు కూడా. కానీ మ్యాక్సిమం తనుజ వల్ల కళ్యాణ్కి సపోర్టింగ్ అంటే మంచి జరిగింది కానీ చెడు ఎక్కడ జరగలేదు. కానీ ఈయన మాట్లాడిన మాట ఏంది, తనుజ చెప్తే తనుజ కూర్చోమంటే కూర్చుంటాడు, లేవమంటే లేస్తాడు అన్న మాట నాకైతే నిజంగా నచ్చలేదు. అంత మనిషి, అంత పెద్ద మనిషి, తండ్రి స్థానంలో ఉన్న మనిషి అలాంటి మాట్లాడు మాట్లాడడం నాకు కరెక్ట్ అనిపించలేదు. అలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేస్తే ఏమంటారు, ఇది ఇప్పుడు బిగ్ బాస్ క్లోజ్ అంటే ఇది దగ్గరికి వస్తుంది, ఎవరు టికెట్ సారీ ఎవరు ఫినాలే ఉంటారు, ఎవరు కప్పు తీసుకుంటారు, ఎవరు అమౌంట్ తీసుకుంటారు, ఆ సిచ్యువేషన్లో సీరియస్గా నడుస్తున్న గేమ్లలో ఏదో గేమ్ కాడ కొంచెం అటు ఇటు అయిందని చెప్పి అలాంటి మాటలు మాట్లాడడం నాకు నిజంగా జెన్యున్గా నచ్చలేదు. ఉల్లా చాలా హర్టింగ్ అనిపించింది ఆ అమ్మాయి మీద అట్లాంటివి పడడం. ఎంతమంది ఎన్ని రకాలుగా ఏం మాట్లాడుతుర్రు తనుజ మీద అనేది నాకు నిజంగా అర్థం అవ్వట్లేదు. అంటే ఇష్టం ఉన్నోళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, ఒకరేమో సీరియల్ యాక్టింగ్ అంటారు, ఒకరేమో ముద్దబందారం షోలో పెట్టి ముద్దు ముద్దు మాటలు చెప్తుంది అని మాట్లాడతారు, ఒకరేమో ఏమంటారు సాఫ్ట్గా ఇన్నోసెంట్గా ఏడ్చుకుంటూ గేమ్ను ముందుకు తీసుకెళ్తుంది, బాండింగ్స్తో ముందుకు తీసుకెళ్తుంది అని మాట్లాడతారు. ఎన్ని మాట్లాడినా కూడా తను ఏందో తను నిరూపించుకుంటుంది, గేమ్ ఆడుతుంది, అయినా కాడికి ఆడుతుంది. నేను అన్నీ నేను ఇది కూడా చెప్తున్నా, గేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, గేమ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది అని చెప్పట్లే, హండ్రెడ్ పర్సెంట్ గేమ్ గెలుస్తుంది అని చెప్పట్లే, హండ్రెడ్ పర్సెంట్ గేమ్లో ఎఫెక్ట్స్ పెడుతుంది అని చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ తనకు అయినంత శక్తి గేమ్కి ఎఫెక్ట్ పెడుతుంది. కానీ ఎక్కడైతే గేము ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఎన్ని సా ఎంత మంచిగా ఆడినా కూడా గెలుపు ఒక్కరి సొంతమే అవుతుంది. ఇంతమంది బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది వచ్చిర్రు పోయిర్రు, ఇంతమందిలా కప్పు ఒక్కరి చేతుల్లోనే ఉంటుంది. అంటే వాళ్ళందరూ కష్టపడలేదని కాదు, ఇప్పుడు పద్నాలుగు పదిహేను వారాలు కూడా ఉండేటోళ్ళు ఉన్నారు, టాప్ ఫైవ్లో కూడా ఉంటారు. అంతమంది ఉన్నప్పుడు అంతమందిలో ఒక్కరికే కప్పు వస్తుంది. దాన్ని ఫేట్ అంటారు. అది తలరాతల రాసిపెట్టి కూడా ఉండాలి. లక్ అనేది ఏడుతుంది. ఎంత ఆడినా ఎంత చేసినా గెలుస్తాడు గెలుస్తాడు, గెలవనోడు గెలవడు. వీడు ఎట్లా గెలిచిండ్రా మామ. ఇప్పుడు సుమన్ శెట్టి గారి విషయంలో ఈజీగా మనం ఒక గేమ్ వాటర్ వాటర్ టాస్క్లో అది నిజంగా ఫేటే. ఆ భరణి గారు సపోర్ట్ చేయడం ఒకటి ప్లస్ పాయింట్. తర్వాత Tanuja forty five minutes fifty minutes పోరాడి కూడా తనకు అవ్వక వదిలిపెట్టింది. సుమన్ శెట్టి అన్న ఇంకా స్టడీగా ఉన్నాడు. అది కూడా తలరాతనే. సుమన్ శెట్టి అన్నతోనే ఓడిపోయిందిరా, ఏం ఆడుతుంది అని అన్నటోళ్ళు కూడా ఉన్నారు. అదంతా పెట్టే బలం పెట్టి ఆడినాక కూడా గెలుపు ఓటములు అనేటివి మన మన దగ్గరలో ఉండే కొన్ని లైఫ్లో కూడా మనం చాలా చూసుకుంటాం కదా మన సిచ్యువేషన్స్. మనం ఎంత కష్టపడతాం, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం, మన కష్టం హండ్రెడ్ పర్సెంట్ పడతాం, ఏ పొరపాటు లేకుండా పడతాం. అవతల వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ కాదు, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కష్టపడతాడు, ముందుకెళ్తాడు. అప్పుడు మాకు అనిపిస్తుంది, ఏందిరా నేను ఇంత కష్టపడుతున్నా, అవతల వ్యక్తి అంత తక్కువ కష్టపడుతుండు, కష్టపడ్డాడు నాకన్నా, నేను హండ్రెడ్ పర్సెంట్ పెట్టినా, నా ఎఫెక్ట్స్ నేను పెట్టినా, కానీ తను అంత పెట్టలేదు, అయినా సరే ముందుకెళ్ళిండు అంటే అది అదృష్టం. Because luck, luck అనేది కూడా ఒకటి ఏడవాలి మనిషికి. లక్ అనేది ఏడితేనే ఏదైనా ముందుకెళ్తారు. ఇది తనుజ విషయంలో ఇదే జరుగుతుంది. తను ఆడుతుంది, తను హండ్రెడ్ పర్సెంట్ పెట్టాల్సిన ఎఫెక్ట్స్ అన్నీ పెడుతుంది, ఎంత పోరాడాలో అంత పోరాడుతుంది. కొన్ని గేమ్స్ డెమాన్తోని కూడా ఆడి గెలిచిన గేమ్స్ కూడా ఉన్నాయి. అంటే నేను ఇవాళ ఈ ఈ విషయం ఎందుకు స్పెషల్గా తీసుకొస్తున్నా అంటే, నాకు భరణి గారు అన్న మాట ఒకటి నచ్చలేదు. ప్లస్ కొన్ని కామెంట్స్ విన్నా బయట నేను, అంటే సుమన్ శెట్టి గారితోనే ఓడిపోయింది, ఏం గేమరు, ఏం ఆడుతుంది, ఏం లేదు అని కూడా మాట్లాడిన వాళ్ళకు నేను ఒక్కటే ఈ విషయంతో ఇది క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. తను గేమ్ ఆడకనో లేకపోతే తను కూర్చోనో ఒకరి మీద నిందలు వేసుకుంటూనో ఇట్లాంటి ఆడలేదు. కరెక్ట్ గేమ్ అనేది ఎలా ఆడాలో తను ఆడింది. నామినేషన్స్లో కూడా మీరు గమనిస్తే దివ్య చాలాసార్లు నామినేషన్ వేసింది. తర్వాత నామినేషన్లు కూడా వెరైటీ వెరైటీ నామినేషన్లు వేసిరు తన మీద. బాండింగ్స్తో ఉన్నావు, సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు, ఇట్లాంటివి పెట్టుకుంటే కూడా నామినేషన్లు వేసినా తిరిగి వాళ్ళ నామినేషన్ వేయలేదు ఎప్పుడు, వాళ్ళ నామినేషన్లోకి తీసుకురాలేదు ఎప్పుడు. భరణి గారు రెండు మూడు సార్లు నామినేషన్ వేసినా తనను కూడా నామినేషన్లోకి తీసుకురాలేదు. జెన్యున్గా తను ఎలా ఆడాలో అలా ఆడుకుంటూ వస్తుంది. వారి నామినేషన్లు ఉంటేంది, లేకపోతే నేనున్నా నా ఆట కోసం నేనున్నా, నేను నేను ఆడి చూపిస్తా, నేను గెలిస్తే ఉంటా, ఓడితే బయటకు వెళ్తా, ఈ పాయింట్ మీదనే ఆడింది. కానీ ఏమంటారు, ఆడ ఆడలేదు వాటి కూర్చొనో ఓడిపోవట్లేదు. కరెక్ట్ తను ఆడాల్సిన తీరు ఆడుతున్నా కూడా ఏమంటారు, పది మంది ఉన్నారు, పది మందిలో ఒక్కరే గెలుస్తారు అన్నప్పుడు ఆ ఒక్కరి గేమ్ ఎలా ఆడినా సరే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినా వాళ్ళ గేమ్ కరెక్ట్గా పోతుంది, ఆడుతున్నారు. మిగతా వాళ్ళందరూ ఆడట్లేదా అంటే అందరూ ఆడతారు. లక్ అనేది ఎడవాలి అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. నేను చెప్పేది ఏంటంటే కరెక్ట్ క్లియర్గా గేమ్ ఆడినా కూడా తను మంచిగా ఉన్నా కూడా అంటే మంచిగా మాట్లాడుకుంటా నవ్వినా కూడా ఓవర్ యాక్షనే అని చెప్పి మాట్లాడతారు. ఇట్లాంటి మాటలు నాకు నిజంగా కొన్ని హర్టింగ్ అనిపించి చెప్తున్నా. అంటే నవ్వినా బాధని, ఏడ్చినా బాధని ఎలా తీసుకుంటారు? అబ్బా ఓవర్గా నవ్విపోతుంది, ఓవర్గా ఏడుస్తుంది, ఓవర్గా యాక్టింగ్ చేస్తుంది, ఓవర్గా ప్రేమలు కురిపిస్తుంది అని చెప్పి. మరి అంత ప్రేమలు కురిపించింది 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 అని అంటారు కదా, ఆయనే ఎలా ఇట్లా మాట్లాడుతున్నాడు? తన్ నేను అంటే నా నాన్న ఒక బాండింగ్ పెట్టుకున్న ఆయన్నే తన గురించి అట్లా బ్యాడ్గా మాట్లాడిండు. కూర్చోమంటే కూర్చుంటుంది, లేవమంటే లేస్తుంది అని చెప్పి. నాకు ఇది నిజంగా చాలా నచ్చలేదంటే నచ్చలేదు. అది మీకు మీరు కూడా మీకు ఎలా అనిపించింది? తనుజని అలా అనడం కరెక్టేనా కాదా? ఖచ్చితంగా మీకు కామెంట్ అయితే నాకు రిప్లై వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ విషయంలో. ఎంతమంది తనుజను అనడం అలా అనడం కరెక్ట్ కాదు అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు కామెంట్ తెలియజేయండి. నాకు తెలుసుకోవాలని ఉంది, నిజమా ఇది కరెక్టే అనిపిస్తుందా లేకపోతే ఇది రాంగ్ అనిపిస్తుందా, వీళ్ళకి వీళ్ళ ఉద్దేశంలో వీళ్ళేమనుకుంటారు? నా సబ్స్క్రైబర్సే కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా మీకు జెన్యున్గా ఏదనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇవాళ గేమ్లో వచ్చేసి భరణి గారికి సుమన్ శెట్టి నాకు జర చిట్ చాట్ జరిగింది, టామ్ అండ్ జెర్రీ వార్ లెక్క జరిగింది. అది కొంచెం సేపు ఉన్నా కానీ అక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే అన్న హైట్ ఉన్నాడు, భరణి అన్న, సుమన్ శెట్టి అన్న కొంచెం హైట్ తక్కువ ఉన్నాడు కాబట్టి బాల్స్ వేసినప్పుడల్లా భరణి అన్న క్యాచ్ చేసిండు, భరణి అన్న క్యాచ్ చేసిండు. తర్వాత ఎక్కువ బాల్స్ తనుజాకు మన ఇమ్ముకు అయితే వెళ్ళడం జరిగింది, డెమాన్కి. కళ్యాణ్ ఎక్కువ వీళ్ళకే, మన సంజన గారు వచ్చేసి ఈక్వల్గా వేసిరు, అందరికీ ఈక్వల్గా వేసిరు. కానీ సుమన్ శెట్టికి పడాల్సిన బాల్ భరణి అన్నకి ఎక్కువ పడ్డాయి. ఇంకా గేమ్లో ఫైనల్గా ఎవరు గెలిచిరు ఎవరు గెలవలేదని నేను కూడా లైవ్ అంత క్లారిటీ అంటే గేమ్ మట్టుకు చూసినా, ప్రోమోలో చూసినా, ప్రోమో మట్టుకు చూసినా ప్రోమో మాత్రమే రివ్యూ ఇస్తున్నా. కానీ లైవ్లో కొంచెం సీన్స్ నేను ఎక్కడ చూసినా అంటే గేమ్ అయిపోగానే స్టార్ట్ చేసిన, ఆ గేమ్ అయిపోయేసరికి ఈ సీన్ జరుగుతుంది, భరణి గారు ఇట్లా మాట్లాడడం జరుగుతుంది. అండ్ ఈ సుమన్ శెట్టి అన్న భరణి అన్న గొడవనైతే జరిగింది, బాల్స్ బాల్స్ అన్ని నువ్వే తీసుకుంటున్నావు అని చెప్పేసి ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా తర్వాత వాళ్ళ కుకింగు, వాళ్ళ ఏమంటారు వంటలు ఇవి చేసుకుంటా ముచ్చట్లు. ఈ మధ్యలో పవన్ ఎక్కువ మళ్ళీ తనుజతో క్లోజ్ అవుతుండు. ఫస్ట్ అంటే అసలు తనుజతోనే ఉండేటోడంట, తనుజతోనే ఎక్కువ మాట్లాడదాం అనుకుంటున్నాను. తనుజ పప్పులు ఉడకనీయలేదు కాబట్టి రీతు సైడ్ పోయినా అని చెప్పేసి ఇక చెప్తా ఉన్నాడు. రీతుని బాగా మిస్ అవుతున్నా అని చెప్తున్నాడు. ఈ సీన్స్ అయితే జరిగినాయి. ఇంకా నైట్ కొంచెం నిన్న అర్ధరాత్రి గుసగుసల్లో మన కళ్యాణ్ అయితే ఏడవడం జరిగింది. ఫ్యామిలీ గుర్తుకొచ్చి, అంటే గుర్తుకంటే ఎమోషన్స్ అన్నీ ఇంకా బయట పడతాయి కదా, ఇక ఇన్ని రోజులు నేను ఇలా ఉన్నా, మా వాళ్ళు నన్ను అలా ఇచ్చిపెట్టిరు ఇలా ఇచ్చిపెట్టిరు అని చాలా చెప్పిండు, మనం విన్నాం కూడా. నాకు ఎమోషనల్ అయినా అవన్నీ కూడా చెప్పుకోవడం అయితే జరిగింది. తనుజతోని ఇమ్ముతోని షేర్ చేసుకున్నారు, ఇదంతా మాట్లాడుకున్నారు. ఇంకా నాకైతే నిజంగా వన్ అవర్ ఎపిసోడ్ ఆ లేట్ పెట్టిరు, టెన్ టు లెవెన్ పెట్టి ఎపిసోడ్ అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు నిజంగా చెప్తున్నా. ఫస్ట్లో ఈ లైవ్లో ఇచ్చినన్ని కామెడీ సీన్స్ అన్న కొన్ని ఐడియా ఇస్తే ఇంకా సూపర్గా ఉంటుండే. ఓన్లీ గేమ్ ఇస్తున్నాడు, ఒకటి ఏదో ఒకటి వాళ్ళ మధ్యలో ఒక గొడవనైతే జరుగుతుంది, అది అక్కడికే ఆగిపోతుంది.
ఇది సెకండ్ ఇప్పుడైతే టాప్ టూలో అంటే top three top five main కదా. టాప్ వన్ ఇప్పుడు already ticket finale one number one person మన కళ్యాణ్ అయిపోయిండు. నెంబర్ టూ ఇప్పుడు నిన్న ఎవరైతే ఆడియన్స్ వచ్చారో వాళ్ళ ముందట ఇమ్ము ఓటాపిల్ చేసుకున్నాడు. ఇప్పుడు దీంట్లో ఇప్పుడున్న వాళ్ళల్లో మెయిన్ ఏమంటారు టికెట్ ఫినాలే వన్ మన కళ్యాణ్ అయిన అయిండు కాబట్టి టికెట్ టూ టికెట్ టూ కాదు ఫినాలే టూలో మనోడు ఇమ్ము ఉంటాడేమో, త్రీ తనుజ ఉంటుందేమో. ఈ త్రీలో కప్ ఎవరి చేతిలో ఉండాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. కప్ ఎవరు గెలవాలనుకుంటే చాలా వరకు వస్తున్నాయి తనుజ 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 అని. లేడీ విన్నర్ అవ్వాలని నాకు కూడా ఉంది. At the same time army person commoner చేతిలో కప్పున్న బాగుండదు అనిపిస్తుంది. వీళ్ళిద్దరు కాక ఇమ్ముకి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు? అసలు ఇమ్ము కప్పు గెలిస్తే చూడాలని ఎంతమంది అనుకుంటున్నారు? అసలు ఇమ్ము గెలవగలడా మీ ఉద్దేశంలో? ఖచ్చితంగా ఈ విషయంలోనైతే కామెంట్ చేయండి. భరణి గారు చెప్పిన మాట అన్న మాట మీకు ఎంతవరకు సమ్మతమే అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. B H N R channel please subscribe, like, share, comment. Bye bye.